తాండూరు పట్టణం భవానీ ఫంక్షన్ హాల్లో శనివారం తాండూరు నియోజకవర్గ టీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీఆర్ఎస్ పార్టీ నాయకులు మహేందర్ రెడ్డి హాజరయ్యి పార్టీ జెండాను ఎగురవేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో నాయకులు మాట్లాడుతూ టీఆర్ఎస్ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని తెలిపారు. అలాగే రానున్న స్థానిక ఎన్నికల్లో పార్టీని పటిష్టం చేయాలని పేర్కొన్నారు.
ఎక్కడ ఓడలేము మనం. ఈ కార్యకర్తలను చూస్తే ఏదో తూటా మాటలు చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి గెలిచిన వ్యక్తికి నమ్మే స్థితిలో లేరు కార్యకర్తలు కూడా. ఇంకా గెలిచినామనే దీంట్లోనే ఉన్నాం మనం అందరము. తప్పకుండా మహేందర్ రెడ్డి గారిని ముందర రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, సహకార సంఘం ఎలక్షన్స్ కానీ, అలాగే ఎంపీ ఎలక్షన్స్ కానీ ఏది వచ్చినా కూడా తప్పకుండా నియోజకవర్గంలో అత్యధికారాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై తెలంగాణ.
రాబోయే ఎలక్షన్స్లలో గ్రామ స్థాయిలో, పట్టణ స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా జరిగేటటువంటి ఎన్నికల్లో మనమందరం కూడా కలిసికట్టుగా యువతకు ప్రాధాన్యమిచ్చి అన్ని పదవులన్నీ కూడా అందరం కలిసికట్టుగా అన్నింటినీ కూడా మనం కైవసం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా కార్యకర్తలంతా ఈరోజు తాండూరు ప్రాంతం అంతా కార్యకర్తలమే కాకుండా ప్రాంతం అంతా చాలా బాధపడుతున్నది. నాయకుడు, సమర్థవంతమైన నాయకుడు మనకున్నాడు, వెన్నుచూపే నాయకుడు మన దగ్గర లేరు. కాబట్టి మనమంతా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి ఇంకా జరగబోయే సంగ్రామంలో మనం అంతా కలిసికట్టుగా ముందుకు సాగి అన్ని ప్రాంతాల్లో సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, సహకార సంఘాలు కానీ, మున్సిపాలిటీలను కానీ, ఇంకా ఏ ఎలక్షన్లు వచ్చినా మనం అందరం కలిసికట్టుగా ముందుకు సాగవలసిన అవసరం ఉన్నది, సాగుతామని సభాముఖంగా తెలియజేసుకుంటూ మన నాయకుడు చెప్పబోయే మాటలను మనమంతా ఆ మోసపూరితమైనటువంటి మాటలు చెప్పినటువంటి నాయకులకు బుద్ధి చెప్పవలసిన అవసరం ఉన్నది. గ్రామాల్లో పోతే మనం యువకులందరూ కూడా నిలదీసి వారి మహేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, నాయకత్వంలో ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఇంకా చేయబోయేటటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా తాండూరును అభివృద్ధి పరచాలంటే మహేందర్ రెడ్డి గారు ఒక్కరికే సాధ్యం.
మరి రాబో వార్డు కమిటీ నుంచి మరి ఢిల్లీ వరకు జరిగే ఎన్నికల్లో పార్టీని పటిష్టపరిచి అన్ని స్థానాలు గెలుపొందాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే గ్రామంలో కానీ వాటిని సరిచూసి వారిని అందరినీ 26 తారీఖు నుంచి 6 తారీఖు వరకు వారందరినీ చేర్పించాలని కూడా మీకు అందరికీ ముఖ్యంగా తెలియజేస్తున్నాను. అతిథి మాజీ రవాణా శాఖ మంత్రులు డాక్టర్ బి మహేందర్ రెడ్డి గారికి మరి మొన్నటి ఎన్నికల్లో మనము దగ్గరలో వచ్చి 2600 ఓట్లతోనే మరి ఓటమి చవిచూడడం జరిగింది. ఇది ఊహించని పరిణామము, ఎవరు కూడా ఊహించలేనటువంటి విషయము. మరి అందరూ కూడా సమిష్టిగా పనిచేసినప్పటికీ కూడా ఈ యొక్క కాంగ్రెస్ నాయకుల దుష్ప్రచారంతో కానీ దుష్ప్రభావం వల్ల కూడా కొంత ప్రభావం ఏర్పడి మరి గ్రామాల్లో మరి అక్కడక్కడ కూడా మెజార్టీ రానప్పటికీ పట్టణంలో వాళ్ళు రానప్పటికీ కూడా దాదాపుగా 67,500 ఓట్లు కూడా డాక్టర్ బి మహేందర్ రెడ్డి గారికి టీఆర్ఎస్ పార్టీకి దక్కడం జరిగింది. మరి అటువంటి పరిస్థితిలో కూడా మరి రాష్ట్రం మొత్తం కూడా 88 సీట్లు వచ్చి మరి మనము దాదాపుగా 1800 కోట్ల రూపాయలతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా మరి మన ఓటమి చవిచూడడము ఇది జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి. దీంట్లో సమస్యగా అందరూ కూడా బాధ్యత ఉంది కాబట్టి మరి దాని గురించి మరి మాట్లాడుతున్న పెద్దలు కూడా మొదలే చెప్పడం జరిగింది. కాబట్టి దాన్ని సమీక్షించుకోకుండా మరి రాబోయే రోజుల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. రాష్ట్రంలో కూడా ఒక తాండూరు నియోజకవర్గంలోనే 60 నూతన గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి డాక్టర్ బి మహేందర్ రెడ్డి గారు. అదేవిధంగా 40 తాండాలు కూడా ఏర్పాటు చేసినప్పటికీ కూడా మనం ఓటమిని కూడా చవిచూడడం జరిగింది. మన దగ్గర మరి యాలాలు కానీ బసిరాబాద్ కానీ సహకార సంఘ అధ్యక్షులు మన వాళ్ళే ఉన్నారు కాబట్టి మరి ఇక్కడ ఎక్కడైతే లేదో అక్కడ కూడా ఓటర్ లిస్టుని పబ్లిష్ ఈ రోజు రేపు చేయబోతున్నారు. కాబట్టి మరి 1 ఇయర్ బ్యాక్ మాత్రమే సభ్యత్వం ఉన్న వాళ్ళకి మాత్రమే మరి కోఆపరేటివ్ లో సభ్యత్వం ఉన్న వాళ్ళకి మాత్రమే అవకాశం ఉంది. ఇప్పుడు కొత్తగా చేయడానికి కోఆపరేటివ్ లో అవకాశం లేదు. కటాఫ్ 31 డిసెంబర్ 2017 మాత్రమే కోఆపరేటివ్ కాబట్టి దాని విషయంలో కూడా ఇప్పుడే మరి అందరి ఓటర్స్ కూడా కలిసి రాబోయే రోజుల్లో ఆ యొక్క టెరిటోరియల్ కాన్స్టిట్యున్సీగా ఎక్కడైతే డైరెక్టర్లు ఉన్నారో వాటిని గెలిపించుకోవడానికి కూడా మనము పనిచేయాల్సిందిగా కోరుకుంటూ మొదటి నుండి కూడా డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారి నాయకత్వంలో తాండూరు నియోజకవర్గంలో టీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇక్కడ ఎంపీపీలు జెడ్పీటీసీలు కూడా గెలుపొందడం జరిగింది.
అయిపోదు. మొదటిసారి నా జీవితంలో కూడా టిఆర్ఎస్ ఒక కార్యకర్తల మధ్యన నేను ఈరోజు మాట్లాడుతున్నాను. నేను 45 సంవత్సరాలు కాంగ్రెస్ లో పనిచేసుకుంటూ మహేందర్ రెడ్డి సార్తో ఎప్పుడు టక్కర్ తీసుకుంటానే ఉన్నాను. కానీ ఎప్పుడు నా కళలు కూడా అనుకోలేను ఒకరోజు ఇద్దరం ఒకటవుతాము. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఆ రోజుల్లాగా పెద్ద నాయకులు ఎవరు లేకుండా అయిపోయింది. అది మనం తీసుకుంటే మన చేతులారా అనిపించినాం. ఏడో నువ్వు నేను ఏడో గల్లీలో కొట్లాడుతున్నాం, అది ఓట్ల కరువు. ఈ రోజు అందరినీ మనం లెక్క సరిగా లెక్క మనం సరి చేసుకుంటే ఇప్పుడు కూడా మహేందర్ అన్న 10-20 వేల మెజారిటీతో గెలిచినట్లని మనం.
నేను నా బషీరాబాద్లో ఎంత పొక్క కొడతాం అనుకున్నా కాంగ్రెస్. నేను మళ్ళీ వచ్చే బస్ యాత్రలో రమేష్ మహారాజ్కి టికెట్ డిక్లేర్ అయినందుకు ఎట్లన్నా మాకే వస్తుంది కానీ బాగా గట్టిగా కాంగ్రెస్ పంపం చేసిన. కానీ అదేమైంది, కాంగ్రెస్ వదిలేసింది. నేను పొక్క కొట్టాలంటే టైం దొరకాలి, ఇక 10 రోజుల్లో టైం దొరకకపోవాలి. కానీ ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లో తప్పకుండా చేసి చూపెడతాము. మొత్తం ఎన్ని ఓట్లు మనం పక్కయినాయో పోయిన సంవత్సరం పోయిన ఎలక్షన్ కన్నా ఈ టైం సర్పంచ్లో గెలిపించి అన్నకు పెద్ద ఎత్తున తోఫాలకు ఇద్దాం.
మిమ్మల్ని ఇంత పెద్ద సంఖ్యలో ఇంతమందిని చూస్తా ఉంటే ఓటమనే మాట మర్చిపోయినా. మనం ఓడిపోయాం. ఇవాళ ఇంత సభ నిండుగా ఉన్నది. ఒకటి మాత్రం ప్రజల తీర్పును మనం గౌరవించాలి, గౌరవిస్తాం తప్పకుండా. కాకపోతే మనం ఓడిపోయిన వాళ్ళ లెక్కలో మనం లేవు. రాష్ట్ర వ్యాప్తంగా అఖండమైనటువంటి మెజారిటీలతో అన్ని నియోజకవర్గాలు మా నాయకుడు ఏదైతే 90 సీట్లు చెప్పినా ఆ విధంగా 90 స్థానాల్లో మనం గెలుచుకున్నాం. అఖండమైనటువంటి మెజారిటీ వచ్చింది. ఇక్కడ ఏదన్నా లోటుపాట్లు మనలో ఏదైనా జరిగి ఉండవచ్చు, వాటిని మహేందర్ రెడ్డి గారు దాన్ని ఆ లోటుపాట్లను మొత్తం విశ్లేషణ చేసి రేపు మళ్ళీ ఎటువంటి పొరపాటు జరగకుండా దాన్ని ఎక్కడ సాధించుకోవాలా, ఎక్కడ ఏం జరిగింది అనేది ఆ విశ్లేషణ ఉంటుంది. వారు చేసి దాన్ని సరిదిద్ది ముందుకు నడిపిస్తారు. మరొక మాట కూడా నేను చెప్పదలిచాను, వారే నాయకులుగా తాండూరు నియోజకవర్గానికి ఉండి అట్లాగే జిల్లాలో కూడా వారు నాయకులుగా ఉండి పార్టీని ముందుకు నడిపిస్తారు.
11 డిసెంబర్ నాడు కౌంటింగ్ అవుతా ఉంటే పెద్ద ఎత్తున రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ ప్రభంజనం సుమారు 90 సీట్లలో విజయకేతనం ఎగురవేస్తున్నటువంటి సందర్భంలో తాండూరులో నష్టపోయినామంటే ఎంతో బాధ అనిపించింది. ఎందుకంటే దాదాపుగా 14 స్థానాలు వారి నాయకత్వంలో, 11 స్థానాలు వారి కృషి వల్లనే గెలిపించుకోవడం జరిగింది. రంగారెడ్డి జిల్లాలో వారు మంత్రిగా మరి తాండూరులో ఏ విధంగా అయితే అభివృద్ధి చేశారో ప్రతిమ నియోజకవర్గాల్లో కూడా అదే విధంగా అంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేసి ఆ నియోజకవర్గాల్లో కూడా గెలిపించుకోవడం, పక్కకే కొడంగల్లో రేవంత్ రెడ్డిని కూడా ఓడిపించి ఓడగొట్టి నరేంద్ర మోడీ గారు గెలిపించుకోవడం, మరి అటువంటి పరిస్థితులలో కొన్ని లోటుపాట్లు జరిగినటువంటి సందర్భం మన కార్యకర్తల నాయకులు మాట్లాడుతుంటే అర్థమవుతా ఉంది. అదేవిధంగా వారికి ఎప్పుడూ మీరు అనుకున్నట్లు మంచి స్థానంలో ఉంటారు. వారి నాయకత్వంలో ఈ జిల్లాలో ఇంకా ముందుకెళ్ళేటటువంటి కార్యక్రమాలు మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో మరి మొన్ననే వర్కింగ్ ప్రెసిడెంట్ గా యువ నాయకులు, మున్సిపల్ శాఖ మంత్రులుగా యువ నాయకులు వర్కింగ్ ప్రెసిడెంట్ గా కేటీఆర్ గారి నియామకం అయిన తర్వాత ఈరోజు ఎంతో నూతన ఉద్దేశంతో ఈరోజు ముందుకెళ్తున్నటువంటి సందర్భం మన రాష్ట్రంలో కనపడతా ఉంది. అటువంటి సందర్భంలో మహేందర్ రెడ్డి గారి నాయకత్వం తప్పకుండా అవసరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
రాష్ట్రంలో ఈ రోజు నుంచే సర్పంచులు, అదేవిధంగా రేపు రాబోయే ఎలక్షన్లు లోకల్ బాడీ ఉన్నాయి కాబట్టి అబ్జర్వర్లు అందరితో కూడా రాష్ట్రం అంతా కూడా స్టార్ట్ అయింది. అది ఇక్కడ తాండూరు నుంచే మనం స్టార్ట్ చేసినాం. మొట్టమొదటిగా గంగాధర్ గౌడ్ గారు ఫోన్ చేయగానే నేను తాండూరు నుంచే స్టార్ట్ చేస్తానని చెప్పి వారికి చెప్పి ఈరోజు ఇక్కడ, దీని తర్వాత వికారాబాద్లో ఉన్నది, 4 తారీఖు నాడు చేవెళ్ళ పరిగిలో ఉన్నాయి. మరి మీరు చేవెళ్ళ పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్నారు. మరి వారు కూడా మనకు ఏ మీటింగ్ ఉన్నా కూడా తప్పకుండా వచ్చి మరి అన్ని కార్యక్రమాలు కూడా సక్రమంగా జరగడానికి వారు కూడా సహకరిస్తారు. అదేవిధంగా మంత్రిగా ఈ తాండూరు నియోజకవర్గంలో 1800 నుంచి 2000 కోట్ల వరకు కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంకా కూడా చాలా చేయాల్సి ఉన్నాయి. మరి మనకు ఊహించిన రీతిలో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మొదటి నుంచి కూడా చెప్తున్నాడు 100 సీట్లు గెలుస్తామని చెప్పినట్టుగా కూడా మెజార్టీ రాష్ట్రంలో పెద్ద ఎత్తున గెలుచుకోవడం కూడా జరిగింది. మా కుటానికి మేము మొన్నటి నుంచి కూడా చెప్పినాం, దానికి జనం లేదు, ప్రజలు లేరు, అది ఓడిపోతుందని చెప్పి మనం ఫస్ట్ నుంచి కూడా ఎలక్షన్లో చెప్పుకుంటూ వచ్చినాం. ఆ చెప్పినట్టుగానే మనం ఓడిపోవడం జరిగింది. ఇక్కడ మాత్రం యువకులందరూ కూడా మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరూ కూడా అబద్ధాలు చెప్పి మేము గ్రామాల్లో జాబులు ఇప్పిస్తామని చెప్పి రకరకాల అబద్ధాలు చెప్పినందుకు వాళ్ళు నమ్మినారు. అయితే వాళ్ళు గెలిచి ఒక 10-15 రోజులు అవుతుంది కాబట్టి వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడకుండా ఏదైతే వాళ్ళే ప్రజలు అర్థం చేసుకుంటారు, ఆ ప్రజలు అర్థం చేసుకొని ఏదైతే అబద్ధాలు చెప్పినారో ఆ ప్రజలు వాళ్ళకే గుణపాఠం చెప్తారు. మనం మాత్రం రేపు జరిగే సర్పంచ్ ఎలక్షన్లో ప్రతి గ్రామానికి తిరుగుతాం. ఎలా ఓటమి కూడా జరగలేదు. ఇక్కడ మనకు 2600 ఆల్రెడీ ట్రక్కు పోటాయి. ఆ ఓట్లు మనం ఓట్లు చూసుకుంటే మనం మెజార్టీ ఉన్నాం. మరి అందరూ అనుకుంటున్నారు నాకు ఓడిపోయి బాధ, నాకు ఏమి బాధ లేదు, చాలా సంతోషంగా ఉన్నా. నేను
వచ్చినట్టుగానే ఉంది కాబట్టి మరి మనం కూడా ఇంకా చాలా ముందు ముందు ఎలక్షన్లు రాబోతున్నాయి, ఎమ్మెల్సీలు వస్తున్నాయి, అదేవిధంగా ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి. వీటన్ని కూడా తాండూరుతోటే మనం మెజార్టీ తోటి మన పార్లమెంట్ కూడా మరి పెద్ద ఎత్తున గెలిపించుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉన్నది. మరి ఇన్ఛార్జ్గా గంగాధర్ గౌడ్ గారు ఉన్నారు కాబట్టి మీరు ఎలాంటి బాధ కూడా పడద్దు. తప్పకుండా రామదాస్ గారు కూడా మాట చెప్పినారు, వారు మండల పార్టీ మీటింగ్ పెట్టండి, అందరూ ముఖ్య కార్యకర్తలు ఇవ్వండి, తప్పకుండా సర్పంచ్ మెజార్టీ కూడా గెలిపిస్తామని చెప్పి మనం కూడా ఇక్కడ 60 గ్రామ పంచాయతీలు అయినాయి. నిజంగా కూడా మంత్రిగా ఉన్నందుకు పురుషోత్తమరావు గారు మండల నాయకులు అందరూ సహకరించినందుకు కూడా మరి ఏదైతే మనకు రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇంత పెద్ద ఎత్తున సర్పంచ్ మనము గ్రామాలు సపరేట్ చేసుకోలేదు, పెద్ద ఎత్తున సపరేట్ చేసుకున్నాం. ఇక్కడ మనకు 60లో 40 తాండాలు సపరేట్ చేసుకున్నాం, 20 గ్రామాలు చిన్న చిన్న గ్రామాలు ఉన్నాయి. ఈ గ్రామాలన్నింటిలో కూడా మనం అధికారంలో మనం ఉన్నాం కాబట్టి ఇనానమస్ గారికి కూడా అవకాశం ఉన్నది. తప్పకుండా అది మీరు ఏదైతే మరి అబ్జర్వర్ గారు చెప్పినట్టుగా మండలంలో ఉన్నటువంటి 3 కమిటీలు వేసి అది మెంబర్షిప్ కాకుండా ఏదైతే మరి ఎలక్షన్లో కూడా అది తప్పకుండా వాళ్ళు సేవలు తీసుకోవాలని చెప్పి మన కమిటీ కూడా తొందరలోనే మండల మీటింగ్ పెట్టి ఆ కమిటీలు వేస్తాం. 100 సంవత్సరాలు ఉంటుందని చెప్పి వారు చెప్పినట్టుగా 100 సంవత్సరాలు ఈ పార్టీ ఉంటుంది. కేటీఆర్ గారు కేసీఆర్ ఉన్న రోజు కూడా ప్రభుత్వము మరి టీఆర్ఎస్ పార్టీ ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ ఉనికిని కాపాడే వాళ్ళు పనిచేస్తారు తప్ప ఇక్కడ కూడా ఏ పని కూడా కాదది. మనమే పనిచేస్తాం, మనమే ఎలా మరి అన్ని అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ఎలక్షన్ ముందు ఒక మాట చెప్పినాడు, ఏదైతే హామీ ఇచ్చిండో, ఏదైతే యువకులకు కూడా 3000 రూపాయలు ఇస్తారో అది కూడా తప్పకుండా మరి మార్చిన తర్వాత అది మరి ఇవ్వడం కూడా జరుగుతుంది. డేటు వారు ముఖ్యమంత్రి గారు చెప్తారు కాబట్టి మేము చెప్తే బాగుండదు. అది ఏదైతే ఎలక్షన్ల ముందు ఏదైతే హామీలు ఇచ్చిండో యువకులకు కానీ, పెన్షన్లు కానీ, ఒంటరి మహిళలకు కానీ అవన్నీ కూడా, ఎందుకంటే చెప్పింది చేసే ముఖ్యమంత్రి మనకున్నారు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా ప్రభుత్వం మీద ఎంత బాధ, ఎంత బడ్జెట్ ఇబ్బందులు వచ్చినా కూడా మరి కరెంటు విషయంలో కానీ అందరూ కూడా మరి చెప్పినట్టుగా చేయడం కూడా జరిగింది. కాబట్టి ఇది కూడా ఏదైతే హామీలు ఇచ్చిందో తప్పకుండా హామీలన్నీ కూడా పేదవాళ్ళందరూ కూడా చెందే విధంగా మన బాధ్యత ఉన్నది. మరి సర్పంచులు గెలిపించుకునే బాధ్యత ఉన్నది. తాండూరు ప్రజలతో ఎమ్మెల్యే అయినా, తాండూరు ప్రజలతో మంత్రి అయినా, తాండూరు ప్రజలతో ఇంకా ముందు ముందు కూడా ఎదుగుతా, ఇక్కడే నా పాలన ఇక్కడే ఉంటా అని చెప్పుకుంటూ అందరూ నమస్కారం చెప్పుకుంటూ జై తెలంగాణ.